అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మన భారతదేశ నగరాల యొక్క పాత పేర్లు అలాగే కొత్త పేర్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాత రోజుల్లో ఈ ప్రాంతాన్ని స్థానికులు ముంబాదేవి అనే దేవత పేరుతో గౌరవించేవారు. ముంబా అనే పదం నుంచే Mumbai అనే పేరు వచ్చింది. కానీ బ్రిటిష్ పాలనా కాలంలో ఈ నగరాన్ని వారు తమ ఉచ్చారణకు అనుగుణంగా బాంబే అని పిలిచేవారు. ఆ పేరు చాలా సంవత్సరాల పాటు అధికారికంగా ఉపయోగంలో ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన సంస్కృతి, భాష, సాంప్రదాయాలను ప్రతిబింబించేలా నగరాల పేర్లను మార్చాలనే ఆలోచన వచ్చింది. అందులో భాగంగా 1995 సంవత్సరంలో మహారాష్ట్ర ప్రభుత్వం ఈ నగరానికి అసలు మూలమైన స్థానిక పేరు అయిన Mumbai అని అధికారికంగా పేరు మార్చింది. ఇప్పుడు మద్రాసు నుంచి chennai అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. 1640 సంవత్సరంలో బ్రిటిష్ వారు ఈ ప్రాంతంలో పోర్ట్ సెయింట్ జార్జ్ నిర్మించారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం ప్రాధాన్యత సంతరించుకుంది. బ్రిటిష్ పాలనా కాలంలో ఈ నగరాన్ని వారు మద్రాస్ అని పిలిచేవారు. ఈ పేరు మద్రాసపట్నం అనే పాత గ్రామం నుంచి వచ్చిందని చరిత్రకారులు చెబుతారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్థానిక భాష, సంస్కృతి ప్రతిబింబించేలా నగరాల పేరు మార్చాలనే ఉద్యమం మొదలైంది. దాని ఫలితంగా 1996వ సంవత్సరంలో తమిళనాడు ప్రభుత్వం మద్రాస్ అనే పేరు మార్చి అసలు తమిళ మూలం ఉన్న chennai అని అధికారికంగా పేరు పెట్టింది. ఇప్పుడు అలహాబాద్ నుంచి prauagh raj అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పురాతన కాలం నుంచే ఈ ప్రాంతాన్ని ప్రయాగ్ అని పిలిచేవారు. ఇది గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే పవిత్ర స్థలం. అందుకే దీనికి తీర్థరాజ్ ప్రయాగ్ అనే పేరు వచ్చింది. 16వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ ఇక్కడ ఒక కోట నిర్మించి ఈ నగరానికి ఇలహాబాద్ అని పేరు పెట్టాడు. కాలక్రమంలో ఇలహాబాద్ అనే పేరు అలహాబాద్గా మారింది. ఈ పేరు బ్రిటిష్ పాలనా కాలంలో విస్తృతంగా వాడుకలోకి వచ్చింది. 2018 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ నగరానికి అసలు పేరైన prauagh raj అని అధికారికంగా పేరు మార్చింది. మరిన్ని నగరాల కోసం నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.